Welcome to I B T V. Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో రైతులను ఆగ్రహానికి గురిచేసిన యూరియా తరలింపు వివాదం పెద్ద దుమారం రేపుతోంది. కలిగిరి మండలం కుడుముల దిన్నెపాడు గ్రామంలో అర్ధరాత్రి దాటాక పదిన్నర సమయంలో సహకార సొసైటీకి చెందిన యూరియా బస్తాలను ట్రాక్టర్లు దాచిపెట్టి తరలిస్తున్నారని గుర్తించిన స్థానిక రైతులు అక్కడికక్కడే అడ్డుకుని ప్రశ్నించారు. తమకు అవసరమైన సమయంలో సరఫరా చేయకుండా రాత్రి వేళల్లో ఇలా ఎందుకు తరలిస్తున్నారని అధికారులు, ప్రజాప్రతినిధులను నిలదీశారు. అయితే ఘటనా స్థలానికి వచ్చిన అధికారులు స్పష్టమైన సమాధానం ఇవ్వకపోవడంతో రైతుల ఆగ్రహం మరింత పెరిగింది. యూరియాను అక్రమంగా బయటకు పంపడానికి ప్రయత్నిస్తున్నారని రైతులు ఆరోపించారు. ట్రాక్టర్ను గ్రామ మధ్యలోనే నిలిపివేసి వాదనలు జరిగాయి. రైతుల సంక్షేమం కోసం ఉండాల్సిన వ్యవస్థే వారి పొట్టకొట్టేలా పనిచేస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
మాట్లాడాను.
నా పేరు శ్రీధర్ల పుల్లయ్య, కృష్ణాడపాలెం పంచాయతీ, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. మాది కుడుములపాడు సొసైటీ. కృష్ణాడ అంటే కలిగిరి మండలంలో మూడు సొసైటీలు ఉంది. మూడు సొసైటీలు మాధవ సొసైటీ. ఇక్కడ యూరియా సొసైటీకి మూడు నాలుగు లోడ్లు తెచ్చిండ్రు ఇప్పటికి. కానీ ఇక్కడ లోకల్ రైతులకైతే ఒక్కరికి కూడా ఒకటి లేదు. ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ కానీ వాళ్ళ నెంబర్లు కానీ అది ఎవరెవరి ప్రమేయంతో అమ్ముతుండ్రో, వాడున్న ఆయన పిఎస్సి కార్యదర్శి కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈరోజు ఐదు శుక్రవారం మా సొసైటీ నుంచి మేము వేరే వ్యవసాయ పనుల మీద పోతూ ఉంటే మాకు ఒక ట్రాక్టర్ ఎదురైంది. ఆ ట్రాక్టరు ఇసుకపాలెం ట్రాక్టర్, ఇసుకపాలెం అంటే కొండాపురం మండలం ఇసుకపాలెం వాళ్ళకి ఒక ట్రక్కు నిండా యూరియా వేసి మా సొసైటీ నుంచి పంపిస్తా ఉన్నారు. మేము దాన్ని ఆపేసి ఎక్కడిది ఈ ట్రాక్టర్, ఎక్కడిది యూరియా అంటే మీ సొసైటీ నుంచి మీ ప్రెసిడెంట్ మీ మీ వా మీ వాళ్ళు అమ్మిండ్రు మాకు, మేము తీసుకుపోతున్నామని ఆరాంగా చెప్పుకొని పోతా ఉన్నారు. అంటే మా సొసైటీ మాకు పనిచేయాలన్నా పక్క మండలాలకు పనిచేయాలన్నా మాకు అర్థం కావటంలా. అదే మీరు మేము ఒక సామాన్య రైతుగా మేము ప్రశ్నిస్తున్నాం, ఈ సొసైటీ రైతుల కోసమా లేకుంటే వ్యాపారం కోసమా? వ్యాపారం కోసమైతే వ్యాపారం చేసుకోండి, ఇది రైతుల కోసమైతే రైతులకి ఇవ్వండి. ఇక్కడ లోకల్ రైతులకి ఒక్క కట్ట యూరియా కట్ట ఇవ్వకుండా వాళ్ళు బయటికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటా ఉంటారు. ఇది ఎంత మటుకు సమంజసం? దీని మీద పై అధికారులు కానీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ ఎవరైనా స్పందించి దీని మీద సత్వర న్యాయం చేస్తారా? చేయండి. చేయకపోతే ఇంకా మా పార్టీ మా అధికారంలో ఉంది, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే అది మీ ఇష్టం. తర్వాత ఎలక్షన్లు ఉన్నాయి, అది మీరు దృష్టిలో పెట్టుకొని ఏ పని చేసినా ఇక్కడ రైతులకు అనుకూలంగా చేయండి. ఇసుకపాలెం ఎన్ని ట్రాక్టర్లు ఎత్తుతారు, ఎన్ని లోడ్లు వచ్చినాయి, ఏ రైతుకి ఇచ్చిండ్రు ఈ సొసైటీలో, వాళ్ళ లిస్ట్ అంతా ఒకసారి బయటికి తీస్తే మీకు అర్థమవుద్ది. ఇంతకు మించి మనం మాట్లాడటం కూడా.